Hello all, welcome back to our channel Vijay Kitchen Masala. ఇవాల్టి వీడియోలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పరమాన్నాన్ని కొలతలతో సహా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం పండుగలకైనా ఏ దేవతలకైనా ప్రసాదంగా చేయాలంటే ఫస్ట్ పరమాన్నాన్నే మనం చేస్తాము. సో ఆ Paramannam చేయడం చాలా తేలిగ్గా పక్కా కొలతలతో చూపించబోతున్నాను ఈ వీడియోలో. కొత్తగా వంట చేసే వాళ్ళన్నా కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా చేసేయచ్చు. రెగ్యులర్గా చేసుకునే విధానంలా కాకుండా గుళ్ళల్లో మనకి ఇస్తారు కదండి, సో ఆ టేస్ట్ వచ్చే విధంగా కొంచెం డిఫరెంట్గా చేయబోతున్నాను. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం మొదటిగా అయితే నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. చూస్తున్నారుగా, ఈ గ్లాస్తోనే నేను అన్నింటినీ కొలతలతో సహా చూపిస్తాను. ఇప్పుడు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని నీళ్లు పోసుకొని ఒక అరగంట నుంచి గంట వరకు నానబెట్టుకోవాలి. తర్వాత బియ్యం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో ముప్పావు వంతు వరకు పెసరపప్పును తీసుకుంటున్నాను. కొలతేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో జీడిపప్పులను వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండు ద్రాక్షలను కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. స్టవ్ని కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగుంటుంది, లేకపోతే వెంటనే మాడిపోతాయి ఇవి. సో ఈ విధంగా వేగిన తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇదే ప్యాన్లో మనం ఇందాక ముప్పావు గ్లాసు వరకు పెసరపప్పుని కొలతేసుకున్నాం కదండి. సో ఆ పెసరపప్పు శుభ్రంగా కడిగేసుకొని ఈ పెసరపప్పు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసేటప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా లైట్ మనకి బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇంకో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో ఇందాక మనము కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకోవాలి మొత్తం. తర్వాత ఇక్కడ ఏ గ్లాస్ అయితే ఇందాక కొలతేసి తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకున్నాను. అలాగే ఒక గ్లాసు వరకు పాలు పోసుకుంటున్నాను. ఇక్కడ నేను పచ్చిపాలే పోసుకుంటున్నానండి. సో పచ్చిపాలు పోసుకున్నా పర్వాలేదు, అలాగే కాచి చల్లార్చిన పాలైనా కూడా పర్వాలేదు. తర్వాత మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా ఉడికిపోయింది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని సేమ్ ఇదే ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. ఇందుట్లో ఇందాక మనము ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలతేసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బెల్లం తీసుకుంటున్నాను. ఇందుట్లో ఒకటిన్నర గ్లాసు వరకు నీళ్లు పోసుకుంటున్నాను. మనం బియ్యం ఏ గ్లాస్తో అయితే కొలతేసామో అదే గ్లాస్తోనే ఇక్కడ నేను అన్ని మెజర్మెంట్స్ చూపిస్తున్నాను. సో ఇందుట్లో గ్లాసున్నర వరకు నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి.
ఈ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులో ఏమైనా నలకలు అనిపిస్తే ఒకసారి వడగట్టేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోండి. నాకైతే ఇక్కడ ప్యూర్గానే ఉంది బెల్లము.
ఈ బెల్లం బాగా కరిగి తీగ పాకంలాగా రావాలన్నమాట, లైట్గా. అలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందుట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా బెల్లం పాకం పట్టిన తర్వాత అన్నం వేసి ఉడికించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది పరమాన్నానికి. మనకి దేవాలయాల్లో ఇచ్చే ప్రసాదంలా ఉంటుందన్నమాట దీని టేస్ట్ అయితే. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందుట్లో కాచి చల్లార్చిన పాలు ఒక రెండు గ్లాసులు పోసుకుంటున్నాను. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మొత్తం కూడా దగ్గర పడేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత ఇందుట్లో పావు స్పూను యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మీకు కావాలనుకుంటే ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందుట్లో రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి చేర్చుకోవడం వల్ల కమ్మటి రుచి వస్తుంది పరమాన్నానికి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మొత్తం కూడా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మ్యాక్సిమం మనకి దగ్గర పడిపోయింది పరమాన్నము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు ఈ మాత్రం జారుగా ఉన్నప్పుడే. పరమాన్నము మరీ దగ్గర పడిపోతే ఆరిపోయిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. సో కొద్దిగా జారుగా ఉన్నప్పుడే దించేసుకోవాలి స్టవ్ మీద నుంచి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందుట్లో వేసేసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకొని మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంతో కమ్మటి బెల్లపు పరమాన్నం అయితే తయారైపోయింది. ఇప్పుడు దీన్ని నైవేద్యం కోసం మరొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఒకవేళ పరమాన్నము మరీ గట్టిగా అయిపోయింది అనుకుంటే తినే సమయానికి అందుట్లో కాచి చల్లార్చిన పాలని కొద్దిగా కలుపుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకండి లేటు, ఎప్పుడు చేసే విధానంగా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఇలా బెల్లపు పరమాన్నాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోమాకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరైతే ఇలాంటి Recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.